హాయ్ అండి, బాయ్. పొయ్యి అంతా శుభ్రం చేస్తున్నానండి. పొయ్యి అలికి ముగ్గేసి పొయ్యి గట్టంతా. ఆ? ఏది ఆ మట్టి అంత కదా, అక్కడ మధ్యలో కట్టలాగా అయింది. అర్థం కాలే ఇంకేం చేయాలో.
వచ్చేటప్పుడు పోయేటప్పుడు వాళ్ళకి అంటే ట్రాక్టర్ నాలుగు సార్లు తిరిగితే ఇవన్నీ అయిపోతాయి.
మరి నువ్వు అక్కడ ఉన్నప్పుడు చేస్తే సరిపోయేది అన్నమాట. ఆలోచన తట్టదు చేసేవాళ్ళు.
సునామీ వస్తుంది పిన్ని.
ఆ?
జపాన్లో సునామీ వస్తుంది.
సునామీ జపానా?
3 లక్షల మంది పోతారంట.
అబ్బో, ఆ పోయేది అందరు ఒక్కసారి తీసుకుపోతే ఏ గోల లేదు.
అందరూ ఒకసారి పుట్టాము, ఒకసారి అందరూ ఒకసారి పోతాం.
బాబాయ్.
అందరూ ఒకసారి పుట్టామంటారు, అందరూ ఒకసారి పోతాం. టైం వచ్చినప్పుడల్లా పోతూ ఉంటారు.
కొంతమందిని తీసుకుపోయి కొంతమందిని ఉంచితే ఉండాలి ఏడుస్తుంది.
అదే అందరూ పోలేరు, అందరూ ఉండలేరు.
ఇవాళ బాగా ఎక్కువైంది వీడియో.
ఏమండి?
వీడియో లైవ్లో కూడా చూపించాడు, ఒక రకంగా వస్తుంది రాకంటే.
ఏందండి ఇందాక ఎంగమ్మ చదువుతుంది, శెట్టి గారిది ఎవరిదో కూడా రోజు పేపర్లో పడుతుంది, వీడియోలో వస్తుంది. ఎవరో ఇద్దరు కనిగిరి దగ్గర స్థలాలు ఎవరు ఆ?
గోపి వాళ్ళ పిన్ని. గోపి వాళ్ళే.
గోపి వాళ్ళ ఏంది ఇప్పుడు లేరంటే పరారులో ఉన్నారంట.
వాళ్ళ వాళ్ళ జేజి నాయన ఉంది, పొలం ఉంది వాళ్ళకి. మొన్న సుబ్బయ్యలు కూడా వచ్చారు, పోలీసులు వచ్చారు.
ఆ.
వాళ్ళ
ఏమో ఈయన అనలేదు మరి.
గోపి వాళ్ళ జేజి నాన్న.
ఆ.
వాళ్ళ జేజి నాయన.
ఆ.
గోపి వాళ్ళ జేజి నాయనకి వాళ్ళ జేజి నాయన.
ఆ.
అప్పుడెప్పుడో పొలం కొన్నాడంట అక్కడ.
అయితే ఆయన అమ్మేశాడంట వాళ్ళకి.
ఆయన అమ్మి 3 ఎకరాలంట, ఇంకా 6 ఎకరాలు ఉందంట. మొన్న వచ్చిన వాళ్ళు చెప్పారు.
4 లక్షలు ఇచ్చారంటగా.
వీళ్ళకి ఇచ్చారు, వీళ్ళు రిజిస్టర్ బాగా తెలియలే.
ఆ.
అది వాళ్ళ చేసినారు, వారసులు చేసినారు, మరి పోలీసులు వచ్చారు, ఏం కాదు.
ఆ, అదే పొద్దున
అది వాళ్ళ డబ్బులు ఇస్తామని ఇస్తే వీళ్ళకి అర ఎకరం మిగులుతుంది.
పొద్దున ఎంగమ్మ అంటుంది.
వీళ్ళకి అర ఎకరా ముద్దు, అది 50 లక్షలు ముద్దు.
ఆహా, పోనీలే.
వాళ్ళకి సుబ్బయ్య వాళ్ళు కూడా పోయారంట పోలీసులు.
మరి ఇన్ని రోజుల నుంచి వీళ్ళు ఎందుకు పట్టించుకోవాలా?
వీళ్ళకి తెలియదు అసలు.
తెలీదా?
వీళ్ళకి వాళ్ళు గోపి వాళ్ళు చేయనా వాళ్ళు చేయనా అని తెలియదు.
అవునండి, పెద్దాళ్ళు వయసు వచ్చినాక పిల్లలు చెప్పుకోవాలి విషయాలు.
ఏం చదువుతుంది?
చెప్పకుండా ఏం చేశారు వాళ్ళు? చెప్పకపోతే వాళ్ళు ఇంత గొడవలు.
ఇప్పుడు ఏమైందండి?
పేపర్లో కూడా వచ్చింది అంటే పొద్దున ఎంగమ్మ.
గోపి చనిపోయాడు కదా, గోపి తెలుసా?
గోపియా?
ఒక ఆమె వాళ్ళ భార్య కాయలకు కూడా వచ్చింది, నిమ్మకాయలు.
చిల్లుకోట రాముల వాళ్ళ చేయనా రాఘవయ్య గారు.
ఆహా.
వాళ్ళ చేయనా.
ఆహా.
అప్పుడు కనిగిరిలో 3.5 ఎకరాల పొలం అమ్మారు. 3.5, 3.5 అంటే 3 ఎకరాలు అమ్మారు. 6 ఎకరాలు ఉందంట.
ఆహా.
అది వీళ్ళకి తెలవదు, రాబోయే కూడా తెలవదు చనిపోయిన చేయడానికి.
అవునులే.
అది ఇప్పుడు మొన్న ఎవరో వచ్చి రిజిస్టర్ చేయించుకున్నారు.
ఏం చేప?
అదే అది కొన్నాను.
అది మరి ఎదుటోడు అది వాడికి బేరమైనంత అది.
ఆహా.
దాని గురించి ఇప్పుడు
దానికి అది 4 లక్షలు ఇచ్చి అది 50 లక్షలు ఉంటుంది ఇప్పుడు అది.
ఆహా.
ఇలా 4 లక్షలు ఇచ్చి రిజిస్టర్ చేయించుకున్నారు.
అదే అదే.
మీరు దొంగ రిజిస్టర్ చేసినారు చెప్పి పోలీస్ కేసు పెట్టింది.
ఆహా.
అది మాకు అమ్మినాడు, అది అప్పుడే మాకు అని వాస్తవంగా అదే అరెకరం ఉన్నది ఇంకా అని మన సుబ్బయ్య వాళ్ళు పోలీసులు అడిగిపోయినట్ట.
అమ్మానంటే కాగితాలు కావచ్చు.
అదేం కాదు, ఇప్పుడు ప్రస్తుతం పరారీలో ఉన్నా అది వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇస్తారు, వాళ్ళు అర ఎకరా ఉంచుకుంటారు.
పరారులో
అది 50 లక్షలు ఉంటుంది.
అదే అదే.
పోనీ ఇప్పుడు ఏమి లేదనుకున్నప్పుడు ఇది వచ్చింది.
పెద్దవాళ్ళైనా కానీ ఇది కూడా ఎంత పొలం ఎంత
చెయ్యాలి కదండి.
తెలియదు బాబా అది.
ఆ?
అది రాఘవ చేయడానికి చెప్పలేదేమో, ఆ గబ్బుకి చచ్చిపోయాడు.
చెప్పండి అది.
పెద్దాళ్ళు చెప్పాలండి ఏదైనా పిల్లలకి, చెప్పకపోతే ఇది ఇట్లాగుంటుంది.
నేను చెప్పచ్చు తెలిసి.
ఆ ముసలామె మంచిదమ్మా పాపం, ఎంతమందికో మంచి మాటలు చెప్పేది. ఇవాళ ఆమె ఇల్లు వదిలిపోవాల్సి వచ్చింది అంటది ఎంగమ్మ. రోజు 2 రోజుల నుంచి పేపర్లో కూడా వస్తుంది.
మంచోళ్ళే, అదేం కాదు పిన్ని.
ఆ?
ఇది మంచోళ్ళు వాళ్ళు చెడ్డదేం కాదులే.
అంతేకాకేముంది?
ఆడ తీసుకుని ఆడిచ్చి వాళ్ళు.
ఆ.
ఎంగమ్మకి ఏదో వాళ్ళు ఆడేదో ఇసుక బాబు పేరు.
అంటది నాకు అసలు తెలియదండి, వాళ్ళు ఎవరో కూడా తెలియదు.
ఎవరో ఇంకేం తెలుసు?
నేను ఆనకి సీఎం గారిని అడుగుతాలే అన్నా.
ఆమె వచ్చి రోజు
ఆ గోపి మరి మీ గోపి చూసుకుంటారుగా.
చూసాంలే.
గోపి అప్పుడు కరోనా అప్పుడు చచ్చిపోయాడు అన్నారు, అంతే నాకు తెలియదు.
ఇప్పటికి మా కొట్లో ప్రాంతం ఒకటి కూడా ఉంది.
మేము ఈ ఊరు వచ్చేదానికి చచ్చిపోయాడు.
ప్రాంతం ఒకటి ఉంది. అందరూ అన్ని చేసినా కూడా మళ్ళీ మా వాడు మళ్ళీ 25 కోట్లు ఇయ్యాలి.
మీకు ఇయ్యాలా?
ఒక్క రూపాయి ఇవ్వాలి డబ్బులు.
ఇవాళ లక్షలు వచ్చి పడ్డాయి ఇవ్వకూడదు, ఎందుకు లోకులు ఎగ్గొట్టుకోవడం?
వాళ్ళ చేసిన బాగా బతికిండు, అప్పు లేకుండా. అప్పుతో వరి ఆయన ఒక్కడే.
ఆయన బుద్ధి రాలేదేమో.
ఆయన వీళ్ళకి ఆడ వస్తుంది?
అదే.
ఇప్పుడు విజయవాడ కోర్టులో ఉంటే మున్సిపల్ గారు తెలిపాడు కారణం వాడు వాడే కదా. వాడి డబ్బులు నువ్వు ఇదే పోత నారాయణ పోయి పంచాయతీకి పోయి వాడిని అడ్డం పెట్టి చేస్తే ఈ నా కొడుకు అంత చేసి-
మధ్యలోనే పోయాడు కదండి, ఆ బుద్ధి ఉండబట్టి ఏమైనా ఉన్నాడా?
ఆహా, వాడు డబ్బులు కరెంటు కొట్టు ఉంటే కొనుగోలు అంతా రాంగు చూపించేంత ఇది 5 10 వస్తువులు కొంటే 20 వస్తువులు రాసి అప్పుడు కొన్ని లక్షలు నొక్కాడు. వాడు మంచి అట్టయితే వాడి కుటుంబం అంటే మంచి అయితే.
ఏందా దానికేం తెలుసా చెబుతుంది.
ఇప్పుడు గోపి వాళ్ళమ్మ, విని, గోపి వాళ్ళమ్మ ఆహా, గోపి వాళ్ళమ్మ, ఇది గోపి వాళ్ళమ్మ రెండో భార్య.
నాకేం తెలుసు? లోతు పాత్రలు తెలిసిన వాళ్ళకి కదండి విషయం తెలిసేది.
ముందు వాళ్ళ అక్కనిచ్చారు. వాళ్ళ అక్కనిస్తే మళ్ళీ చచ్చిపోయింది. చచ్చిపోయింది, మొత్తం మీద ఏదో జరిగింది. మళ్ళీ ఆమె చెల్లెలు చేసుకుంది.
అదే అదే.
మరి ఆమెకు తెలియదు, అంగమ్మ తెలుస్తుంది, అడుగు ఒకసారి.
ఆ హిస్టరీ అంతా రెండు
కాకుండా ఇప్పుడు చచ్చిపోయాడు గ్యారంటీగా.
నిన్న శుక్రవారం దీన్ని డెకరేషన్ చేద్దాం అనుకున్నా.
నిన్న చేసింటే
వీడియోలోకి కుదరలే నిన్న. అందుకే ఈ రోజు ఇంకా మొండికి పడ్డా.
డబ్బులు వాళ్ళకి ఇస్తామన్నట, సీఏ గారు చెప్పారట.
ఆ?
ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తామని.
4 లక్షలు ఇచ్చారంట ఈ మధ్య.
ఇస్తే 6 ఎకరాల పొలం ఇలా ఉంటుంది.
ఆహా.
అది 50 లక్షలు ఉంటుంది కదా. 50, 40 ఏమో, నిన్న దానికి ఏముంది?
అసలు ఇప్పుడు ఊరినే వచ్చినట్టేగా, లేవు, ఏం లేవు అనుకున్నప్పుడు.
తీసుకుంటారు అది కాదు, ఎందుకంటే వాళ్ళదే అప్పు తీసుకుని దానికి కూడా దానికి ఏం బాధపడదు కానీ.
భార్య కూడా గోపి సచ్చి ఉన్నాడు, భార్య బతికుంది. భార్య కూడా అట్లాంటిదేలే. ఒక రోజు నిమ్మకాయలకు వచ్చింది. బయట ఉండాలిగా, ఇక్కడే వచ్చి నన్ను అడిగినప్పుడు అందరు ఇక్కడ నుండి ఎత్తుపట్ల సకాయకి ఇంట్లోకి వచ్చింది. కింద పోసి మంచి మంచి నేర్చుకుని ఇంకా నాలుగు వేసుకుంటుంది తనే, నన్ను అడగకుండా. వామ్మ, ఎంత కంగారు లేదు అనుకున్నా ఆ రోజు. పొయ్యి గట్టు అలిగి.
చిల్ల కొట్టు లాస్ ఎందుకు వస్తుంది అసలు?
ఆ?
చిల్ల కొట్టు సొంత ఇల్లు లాస్ ఎందుకు వస్తుంది? రోజు 8,000, 7,000, 10,000 అమ్ముతుంది. డబ్బులు అయినా లాస్ చూపించినాడు.
లాస్ చూపించాడా?
ఎందుకు వస్తుంది లాస్ చెప్పు.
అదే మరి, అదేందో మరి.
నా సొంత ఇల్లు.
అద్దె లేదు.
అద్దె లేదు.
మరి ఇంకెందుకు వచ్చింది అంత లాసు?
ఎందుకు వస్తుంది? నేను నువ్వు దాచి తీసుకుంటే బంగారు బంగారు తీసుకుంటూ వస్తుంది.
అది జనాలు ఇప్పుడు అటు తయారయ్యారు, జనం మీద పెట్టడం, పోయింది పోయిందని. ఎక్కడండి మనం ఏమన్నా ఇప్పుడు అసలు ఇన్ని చేయటానికండి మనం లోకులు అబ్బా అమ్మకేగా.
ఆ కొత్త నా కొడుకు కూడా సిగ్గులేదు లంజోడుకులకి. అది కాదా? సరే, ఇప్పుడు ఏదన్నా ఒక 10,000 50,000 ఒక లాస్ వచ్చిందంటే అది వేరే, ఒక 4 ఏళ్ళ మీద 5 ఏళ్ళ మీద లక్ష లక్ష లాస్ ఎందుకు వస్తాయి?
ఎందుకు వస్తుంది?
అందరూ ఆడ వడ్డీలు తీసుకున్నాయి, ఐదు నెలలు భయం చేసిన సొమ్ము చేసుకున్నాం.
అదే కదా. ఇదిగోండి పొయ్యి గట్టు అలికాను, ముగ్గేసాను, పొయ్యి రాళ్ళకు కూడా పసుపు పూసి బొట్లు పెట్టానండి. నా పొయ్యి చూడు నాగలక్ష్మి, ఇవాళ పొయ్యి చూడు బ్రహ్మాండంగా అలికి ముగ్గులేసి రాళ్ళకు కూడా పసుపు పూసి.
మొత్తం ఎన్ని వచ్చింది లైకులు?
లైక్లా సబ్స్క్రైబర్లా 10,000 మంది వచ్చారు దగ్గర దగ్గర.
లైకులు
లైక్లే
సబ్స్క్రైబ్ వేరే, లైకులు వేరే కదా దీన్ని.
అయ్యన్నో మరి మనకు తెలీదు.
నాకు పెంచుంటాయి,
వాచింగ్ టైం ఇప్పుడు పెరుగుతుందండి, మునుపు నాకు తెలియలే, ఇప్పుడు పెరుగుతుంది.
అది దానికే వచ్చేది పెరుగుతుంది.
ఇంకా నాకు తెలిసి 4-5 నెలలకు అయిపోద్ది అనుకుంటున్నా.
అదే
కొంతమంది సంవత్సరాల తరబడి ఉన్నారు పెట్టిన వాళ్ళు.
అవును.
ఈ పొయ్యి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ అమ్మాయి మరి కానీ గొడపైన కుమార్ మరి కనిపించలేదు, ఈ మధ్య పెట్టలేదేమో.
హాయ్ అండి, బాయ్.
ఈ అమ్మాయి పెట్టలా.
పెట్టలా ఎందుకు ఉండయి, మనం కొట్టుకుంటూ వస్తుంది.
ఏం లేదు, చూస్తే రావట్లా.
ఉండయండి నా దాంట్లో చూస్తున్నా నేను.
అంతకుముందే వస్తున్నాయేమో, ఏమో కొత్త ఏం చేయట్లేదే, ఏం కనపడలేమ్మా నాకు.
చేయట్లేదా? నాదే ఇన్నాళ్ళు పట్టింది, ఆమె అసలు నాకు అర్థం కావట్లేదు, చాలా పట్టుద్ది ఇంకా.